మేడిపల్లి పీర్జాదిగూడ నగరపాలక సంస్థ పర్వతాపూర్ గ్రామంలోని సాలార్జంగ్ కంచ సర్వే నంబర్ వన్లో ప్రభుత్వం సీలింగ్ భూమి ఆరెకరాల పదమూడు గుంటల భూమిలో ఈరోజు ఉదయం మేడిపల్లి రెవెన్యూ అధికారులు కూల్చివేతలు చేపట్టారు. ఈ కూల్చివేతల్ని అడ్డుకోవడానికి స్థానిక మేయర్ జక్కా వెంకటరెడ్డి కొంతమంది బీఆర్ఎస్ కార్పొరేటర్ల పార్టీ కార్యకర్తలతో అక్కడకు చేరుకోవడంతో తీవ్ర ఉద్రిక్త వాతావరణం ఏర్పడింది. ఈ సందర్భంగా జక్కా వెంకటరెడ్డి మాట్లాడుతూ మాజీ మేడ్చల్ ఎమ్మెల్యే మలిపెద్ది సుధీర్ రెడ్డి కనుసన్నల్లోనే అధికారులు పనిచేస్తున్నారని వారికి బహిరంగంగా ఫోన్ చేసి హెచ్చరించడం జరిగింది. ఈ విషయంపై కాంగ్రెస్ పార్టీ నాయకులు దుర్గా దయాకర్ రెడ్డి మాట్లాడుతూ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు.
పేరు పేరు నమస్కారాలు. ఈరోజు ఇలా పొద్దున జరిగిన ఒక పరిణామానికి మేము ముందు రావాల్సి వచ్చింది. కొంతమంది రాజకీయవేత్తలు ప్రజాస్వామ్యంలో గెలిచి ఆ ప్రజలనే ఆ ప్రజలకు సంబంధించిన ఆస్తిని కొల్లగొట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు. మేము మొదటి నుంచి చెప్పుకుంటూ వస్తూనే ఉన్నాం. గత బీఆర్ఎస్ పార్టీలో నేను పార్టీ అధ్యక్షుడు ఉన్నప్పటికీ నేను ఆనాడు ఖచ్చితంగా పదకొండు పది ఒకటో నంబరు సర్వే చేయాలి, అదేవిధంగా రెండు నంబర్ సర్వే చేయాలి, అక్కడ పద్నాలుగు పదిహేను పదహారు ఇరవై ఇరవై ఒకటి కూడా సర్వే చేయమని చెప్పని ఆ దినాన్ని నేను సర్వే నేను పెట్టించిన. ఈ దౌర్జన్యాలు ఇవాళ జరిగిన దౌర్జన్యాలు కొనసాగుతాయని ముందు జయంత్ గౌడే కానీ, దేశం శ్రీనివాస కానీ, మరి రఘుపతి మాజీ సర్పంచ్ కానీ జరగ ఫిర్యాదు మేరకు ఈరోజు కూలడం జరిగింది. దాన్ని అడ్డు పెట్టుకొని ఏదో ఆ మేయర్ సొంత సులాభాలు చేసుకోవడానికి ఆయన ఏదో నా నా తప్పు బయట పడొద్దు అని చెప్పి ఆలోచనతోటి ఈరోజు ఈ విధంగా ఆయన చెలరేగిపోతున్నాడు. ఎందుకంటే నిజాలు నిజాలు బయటకు వస్తే నా పాపం బయటకు వస్తుందని ఒక్క పాపంతో ఈరోజు ఆ మేయర్ మాట్లాడే మాటలకు నిదర్శనం అని తెలియజేస్తున్నాం. నీ చేతనైతే నీ చేతనైతే మేయర్ గారు, నీకు చిత్తశుద్ధి ఉంటే నువ్వు ఈ ఓ ఈ ఈ పీర్జాదిగూడ కార్పొరేషన్కి నువ్వు మేయర్ కదా, నీకు బాధ్యత లేదా? నీకు బాధ్యత లేదా? ఒకటో నంబర్ ఆరు ఎకరాల పదకొండు రికార్డు పరంగా ఇవాళ రెవెన్యూ రూపాయి నువ్వు ఇరిగేషన్ ఇరిగే ఇరిగేషన్ ల్యాండ్ నమ్ముకుంటివి. నీ పాపం చూడలేకనే కొంతమంది కార్పొరేటర్లు వేరే పార్టీకి పోయిరు. మేయర్ గారు ఉన్నోళ్ళు జారకుండా ఇవాళ నీ గవర్నమెంట్ భూమిని వాళ్ళకు ఎగదూపి ఇవాళ నువ్వు అడ్డు చేసుకుంటున్నావు అంటే అర్థమైంది.
ఆయన అంటే ఎవరు అడగాలంట, అయ్యా నువ్వు రిజైన్ చెయ్యి అని చెప్పని. నిన్నెందుకు అడుగుతాం రిజైన్ చేయమని? నిన్ను ఎన్నుకుందే ఈ ప్రభుత్వ భూమిని కాపాడాలని చెప్పని. ఒక రియల్ ఎస్టేట్ వ్యాపారి ప్రజాప్రతినిధిగా వస్తే ఎంత అవినీతి ఉంటుందో ఈ రాష్ట్ర
సేమ్ ఈయన సంపత్ గౌడ్ గారు సర్పంచ్ ఉన్నప్పుడు నేను ఉప సర్పంచ్ ఉన్నా, అలా భార్య సర్పంచ్ ఉన్నప్పుడు నేను ఉప సర్పంచ్ ఉన్నాను. మేము గత ముప్పై సంవత్సరాల నుంచి ఆ సీలింగ్ జాగాలను మేము కాపాడుతున్నాము. ఎన్నోసార్లు మేము పబ్లిక్ అంతా పిలిచి కూడా మీకు అందరికీ అరవై అరవై గజాలు ఇస్తామంటే వాళ్ళు పబ్లిక్ కూడా వచ్చారు, స్వచ్ఛందంగా వాళ్ళు పనిచేసిండ్రు. మేము వాళ్ళకు ప్లాట్ పంచిస్తామని లేఅవుట్ చేసినాము. ఎన్నో రకాలుగా మేము రెండు సార్లు అక్కడ సాయిబాబా గుడి దగ్గర చేసినాము, ఇక్కడ ఈ సర్వే నెంబర్ ఒకటిలో చేసినాము, సర్వే నెంబర్ పదకొండులో చేసినాము. చేసినా కొద్దీ వీళ్ళు వస్తారు, ఏదో చేస్తూ ఇదంతా కబ్జా చేస్తారు, ఏదో చేస్తారు అంతా. ఈ మాజీ సర్పంచ్ రామదాస్ గౌడ్ ఆధ్వర్యంలో ఇది ఇంత జరిగింది. ఇప్పుడు ఎవరు ఉన్నారో అలా మరి ఆ భూ కబ్జా కేసులో ఇప్పుడు మేయర్ గారు ఉన్నట్టు తెలుస్తున్నది. ఇదంతా ఇప్పుడు మేము ఇంత కష్టపడి నీళ్ళ సార్ మేము కాపాడిన భూమిని ముప్పై నలభై సంవత్సరాలు కాపాడుతున్నాం. ఆ భూమిని ఊరికి కావాలి, ఊరికి అందరికీ గరీబ్ సరిబోళ్ళకు లేని వాళ్ళకు అందరికీ ఇద్దామని చెప్పి మేము ఎంతో ప్రయత్నం చేసి ఎంతో కాపాడుతున్నాము. ఈ వీళ్ళు గద్దొచ్చి కొడుకులో కొట్టుకుపోయినట్టు ఈ మధ్య మేము భూములు విలువ అయిపోయినాయి. ఇప్పుడు అందరి కన్ను ఒక సీలింగ్ జామ్ మీద పడ్డది. మేము ఎంతో ఊరు డెవలప్ చేద్దామనుకుంటే డంపింగ్ యార్డ్ అదే
ముందు ఆరు ఎకరాల పంతొమ్మిది గుంటల భూమి ఎక్కడుందో నువ్వే సర్వే చేసి తీసి నీ నిజాయితీ నిరూపి నిరూపించుకోవాల్సిన అవసరం ఉంది. దాన్ని పక్కన పెట్టి నేనేదో చేసినా నేను ఎట్లాగేని మేయర్గా ఉండాలి, నా కార్పొరేటర్ నాయబడి ఉండాలి అని చెప్పన్న దుర్బుద్ధితోటి వాళ్ళకు ఆ ఒక సీలింగ్ ల్యాండ్ నువ్వు ఎగచూపి నీ దిగ్గు తింపుకుంటున్నావు కదా.
నమోదు చేస్తాం నమోదు చేస్తాం.
నువ్వు ఉంటేంత ఊస్తే ఎంత మాకు? నీ మేయర్ పదవి ఎవరిని కావాలి? ప్రజలకు కావాలా నీ మేయర్ పదవి? నమ్మి నిన్ను గద్దె మీద కూర్చోబెడితే గద్ద కొట్టుకోబెడ కొట్టుకోపోతే సీలింగ్ ల్యాండ్ని.